మీలో భక్తి ఉంది, నీ హ్యాట్సాప్ మీ భక్తికి.
హ్మ్.
అయితే మీరేమంటారు పిల్లలకి వెళ్ళి, ఏ నాన్న లేవు ఈవేళ కార్తీక పౌర్ణమి మనం స్కూల్కి గుడికి వెళ్ళాలి అంటే, మమ్మీ క్యా కార్త క్యా బాత్ కర్తే ఆప్ అంటే అంటారు.
హ్మ్. హ్మ్. గుడికెళ్ళి. హ్మ్.
ఏంటి ఏం చెప్తున్నావు నువ్వు?
ఏం జెప్తున్నావు? హ్మ్.
దేవుడు మన దేవుడు అంతటా ఉన్నాడా కేవలం గుడిలోనే ఉన్నాడా?
హ్మ్.
మీరేమంటారు?
గుళ్ళో ఉన్నాడు.
అంతటా ఉన్నారంటారా లేదా?
గుడికెళ్ళాలి. <chuckles> అంతటా ఉన్నాడా అనంటే గుడికే ఎళ్ళాలని ఎందుకు జెప్తాము?
అంటారు కదా.
<chuckles> ఆ!
మీరేమంటారు ఫస్ట్? అంటే గుడిలోనే ఒక్కడే ఉన్నాడా? అది గుడిలో ఒక్క ఉన్న దేవుడికి మనం ఎందుకు పూజించాలి మమ్మీ?
హ్మ్. ఆ!
మనం అంతా ఉన్నటువంటి దేవుడు ఎవరో అంటున్నారు, ఆ దేవుడికి వెళ్దామంటారు.
<chuckles> ఆ!
అందులో మీరేమంటారు వాళ్ళ కోసము? అంతా దేవుడు ఉన్నాడు నాయన అంటారు.
హ్మ్.
మరి గుడిలోనూ అంతా ఉన్నప్పుడు మన ఇంట్లోనూ ఉన్నాడు లేదంటే ఏమంటారు మీరు?
ఉన్నాడు.
ఉన్నాడు అంటారు. మరి మన హాల్లో ఉన్నాడంటే ఏమంటారు? ఏమంటారు? ఉన్నాడా లేదా దేవుడు?
ఉన్నాడనటం వరకే గాని నిజంగా భావించేసరికొస్తే అలా భావించలేమండి.
కానీ ఎప్పుడైతే మీరు పరిమితం ఒక దేశంకు, ఒక ప్రదేశానికి, ఒక కాలంకి పరిమితం చేస్తున్నారో దేవుణ్ణి మీరు పరి పరిమితం చేస్తున్నట్టే.
<laughs> అవును. అవును. చేసేస్తున్నా.
అందుకే శ్రీకృష్ణ పరమాత్మ గీతలు ఏమన్నారు? అవజానంతి మా మూఢా మానుషం తనుమాశ్రితం పరం భావమజానంతః మమ భూత మహేశ్వరం.
హ్మ్.
మీరు ఆరంభంలో కృష్ణ బాగున్నాడు లేకపోతే శివ బాగున్నాడు అనుకోండి, తప్పులేదు, అది ఆరంభం, ఎలిమెంట్ స్కూల్, హై స్కూల్.
ఆ! అంతే.
తర్వాత మీరు జీవితాంతం ఎలిమెంట్ స్కూల్, హై స్కూల్లో ఉంచేస్తారు మన ప్రవచనకారులు మనకి.
<chuckles> ఆ!
అక్కడ నుంచి వాళ్ళు చెప్పరు, అదే చెప్తారు ఎప్పుడు చూసినా.
ఆ!
ఈ రోజులోనే మీరు మునకేయండి, ఇక్కడ ఇన్ని దీపములు పెట్టండి, ఇక్కడ ఇన్ని చెయ్యండి, ఆ తీర్థస్థలంకి వెళ్ళండి, అక్కడ దర్శనం చేసుకుంటే అన్ని పోతాయి.
హ్మ్.
ఇవే చెప్తుంటారు జీవితాంతం.
హ్మ్.
అంటే జీవితాంతం మనల్ని ఎలిమెంటరీ స్కూల్, హై స్కూల్లోనూ ఉంచేస్తారు.
మరి చెయ్యొద్దంటారా ఇవన్నీ?
ఇవన్నీ మీరు మీరు ఇప్పుడు హై స్కూల్లో జాయిన్ అయ్యారు, మీరు బాగా చదివి పాస్ అయ్యి మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళాలా వద్దా చెప్పండి?
అవును. ఎళ్ళాలి.
మరి ఇది కూడా వాళ్ళు చెప్పింది కొంతకాలం చేసి మీరు ఉత్తీర్ణ అయ్యి పైకి వెళ్ళాలా వద్దా?
హ్మ్. ఎళ్ళాలి.
వెళ్ళకంటే అక్కడే ఉండిపోతున్నారు. అది కదా పెద్ద ప్రాబ్లం అంటున్నాం మనం.
ఆ! హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ చేయాల్సింది అక్కడ చెయ్యాలి.
చెయ్యాలి.
ఏమ్మా ఏం హై స్కూల్కి వెళ్ళి ఎలాగో పాస్ అవ్వాలి కదా, అలాంటప్పుడు హై స్కూల్కి మేము ఎందుకు జాయిన్ అవ్వాలి అన్నారనుకోండి, ఇంకేముంది?
ఆ! హ్మ్. హ్మ్. <chuckles> అవును.
అలాగ అవ్వదు కదమ్మా.
అవును.
నువ్వు డాక్టర్ అవ్వాలంటే స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి.
వెళ్ళాల్సిందే.
అదేవిధంగా కృష్ణ ఏమంటున్నాడంటే మీరు ఆరంభంలో ఒక ఆకారంలో మీరు దృష్టి పెట్టండి, పూజ ఆరంభించండి, మెల్లమెల్లగా అన్ని ప్రాణుల్లోనూ ఉన్నటువంటి ఈశ్వర ఈశ్వర సర్వభూతానా హృద్దేశేర్జున తిష్టతి, అన్ని ప్రాణుల్లో పరమాత్మ సమానంగా ఉన్నారని చెప్పారు గీతలో.
హ్మ్. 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 అవును.
అది తెలుసుకుంటే అది నా అసలైన తత్వం.
హ్మ్.
కానీ నన్ను ఒక వ్యక్తిగా పరిమితం చేస్తున్నారు వీళ్ళు మూడులు, మూర్ఖులు అని చెప్పారు గీతలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ విధంగా మనము భగవద్గీతలో ఏం చెప్పారంటే, మీరు ఒక క్రమబద్ధంగా ఆయన చెప్పినటువంటి బోధ అర్థం చేసుకుంటే మీకు భారం ఉండదు, జీవితం తేలికైపోతుంది.
హ్మ్. హ్మ్.
దానినే మూడు పువ్వులు ఆరు కాయలు చెప్పడమే కాదు, మీకు అనుభవంలోకి వస్తుంది.
హ్మ్.
చెప్పడం బాగా చెప్తారు, మూడు పువ్వులు ఆరు కాయలు, మూడు పువ్వులకు ఆరు కాయలు ఎందుకు వస్తాయని అడగాలి ప్రశ్న.
అంతే. <laughs> ఆ!
దాని అర్థం ఏంటంటే మీరు ఎన్ని పనులు చేసినా నేను చేస్తున్నాననే భావన మీకు లేదు కాబట్టి అంత తేలికైపోతుంది. దాన్ని లీల అంటారు.
ఓహ్!
అందుకే శ్రీకృష్ణ లీలలు అన్నారు, కానీ మీ లీలలు అని ఎప్పుడైనా అన్నారు మీరు?
లేదండి.
లీల అంటే అర్థం ఏంటంటే అమ్మా, నేను చేసినని భావన లేదు, నేను ఏదో నా ఆ కర్తవ్యంగా ఆ సమయానికి బాధ్యతగా వచ్చింది చేసేసాను, రిజల్ట్ ఏమైనా నాకు సంబంధం లేదు అని భావంతో చేస్తే లీల.
హ్మ్. హ్మ్. వచ్చింది చేసేసా. ఆ! హ్మ్.
నేను ఇది చేశాను, నేను ఇది ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నాను, ఇది రావాలి, దానికంటే తక్కువ వస్తే బాధ.
హ్మ్. అవును.
ఈ టెన్షన్ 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 అంటుంటారు కొంతమంది, స్ట్రెస్ స్ట్రెస్ అంటారు.
హ్మ్. హ్మ్.
దాని అర్థం ఏంటి? మీరు చేస్తున్నప్పుడే నేనే కర్తను, నేనే చేసేస్తున్నానని భ్రమలో ఉన్నారు మీరు.
హ్మ్. అవును.
నేనే దీని అంతటి కారణమని భ్రమలో ఉన్నారు మీరు. మీరు ఒక్కరే కారణం కాదు, మీరు కూడా కారణం.
హ్మ్.
ఇది తెలుసుకోవాలి.
హ్మ్.
నేను ఓటేస్తే ప్రధానమంత్రి అయ్యాడు, నీ ఒక్క ఓటుతోనే అయిపోయాడా?
హ్మ్.
కాదు. అలాగే మీరు ఓట్లు వేయడం అందరూ మానేస్తే నీ ఓటు అవసరమే, కానీ ఒక్కరే మీరు నిర్ణయించలేరు.
<chuckles> అవసరం.
అది తెలుసుకోవాలి సీక్రెట్.
ఆ!
ఈ సీక్రెట్ తెలుసుకుంటే అలాగ యాదృచ్ఛికంగా మీరు వస్తున్న పనులు చేస్తుంటారు, మీకు టెన్షన్ స్ట్రెస్ ఉండదు.
హ్మ్. అవును.
ఎందుకంటే నడిపించేవారు ఒకటే కదా, అందరిలో అది ఉన్నారు కదా.
హ్మ్.
మీరు ఎవరిని ద్వేషిస్తారు, ఎవరిని ప్రేమిస్తారు చెప్పండి ఆ సమయంలో?
ఎప్పుడు?
అందరిలో సమానంగా పరమాత్మ యొక్క వెలుగు వెలుగుతున్నప్పుడు ఎవరిని ద్వేషిస్తారు, ఎవరిని ప్రేమిస్తారు?
హ్మ్. ఏముండదప్పుడు. అందరూ ఒకే రకంగా ఉన్నప్పుడు.
ఆ రెండు లేని స్థితినే గుణాతీతులు.
హ్మ్.
గుణాతీతులు అంటే ఎక్కడికో ఎగిరి వెళ్ళిపోవడం కాదు, గాల్లో గాల్లో తేలినట్టుంది, నీటిలో నడిచినట్టుంది, అలాగుండవు.
హ్మ్.
గుణాతీతులు అంటే ఏంటంటే మీ ప్రకృతి ద్వారా జరిగిన ప్రతి క్రియకి, ప్రతి చేష్టకి మీరు ఎటువంటి ఆందోళన అలసట చెందరు.
హ్మ్. చెందరు.
ఓకే, ఇదంతా ఈశ్వరుని యొక్క ప్రణాళిక.
హ్మ్. ఆ!
అప్పుడు మన ప్రార్థన ఎలా ఉండాలి? ఓ ఈశ్వర, ఏవైతే మార్చలేనో, ఏవైతే మార్చని వీలు పడదో వాటిని అంగీకరించడానికి నాకు శక్తినివ్వు.
ఆ! అవును.
ఏవైతే మార్చగలనో వాటిని మార్చేందుకు నాకు శక్తినివ్వు.
హ్మ్. హ్మ్.
మరి మార్చగలిగేవి, మార్చడానికి వీలు కానివి రెండింటి మధ్య భేదం తెలుసుకునే వివేకాన్ని ఇవ్వు.
వివేకాన్ని.
ఇలాంటి ప్రార్థన చేశారనుకోండి, అది ఉత్తమమైనటువంటి పూజ, ఉత్తమమైనటువంటి యజ్ఞం.
హ్మ్. ఇలాంటి ప్రార్థన చ ఇలాంటి ప్రార్థన చేయాలంటే కూడా ఫస్ట్ చాలా వివేకం ఉండాలి.
అది మెల్లమెల్లగా వస్తుంది.
ఆ!
అందువలన మన సనాతన ధర్మం ఏం చెప్తుంది?
హ్మ్.
చీకటి నుండి అంటే అజ్ఞానం అనే అంధకారం నుండి జ్ఞానం అనే వెలుగులోకి వెళ్ళాలి.
హ్మ్.
తమసో మా జ్యోతిర్గమయ, తమస తమస తమసో మాం జ్యోతిర్గమయ, జ్ఞానం అనే ప్రకాశానికి నాకు తీసుకువెళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మిగతా విశ్వాసాల మతాలు ఏమంటున్నారు వాళ్ళు?
ఆ!
మాకు మనకు జ్ఞానం అనే వెలుగు నుండి మాకు అజ్ఞానం అనే చీకటిలో తీసుకెళ్ళు అంటున్నారు వాళ్ళు.
హ్మ్. <chuckles>
ఎలాగా మీరు అడగొచ్చు, ఎక్కడ అంటున్నారు?
ఆ!
ఎందుకంటే మనం జన్మదినము ఏవైనా మనం చేసేటప్పుడు మన జ్యోతిని వెలిగించి జ్యోతి ప్రజ్వలన చేస్తాం కదా, అంటే చీకటి నుండి వెలుగులోకి వస్తున్నాం.
అవునండి. వెలుగులోకి.
వాళ్ళు ముందు కొవ్వొత్తులన్నీ వెలిగించి వెలుగులో ఉన్నవాళ్ళు వాటిని ఊదేసి చీకటిలోకి వెళ్తున్నారా లేదా?
వెళ్తున్నారు.
అంటే వాళ్ళు ఏంటి అంటే వెలుగులో జ్ఞానం అనే వెలుగు నుండి అజ్ఞానం అనే అంధకారంలోకి వాళ్ళ ప్రయాణం.
హ్మ్. అజ్ఞానం అనేది. ఆ!
మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే
హ్మ్.
అజ్ఞానం అనే అంధకారము నుండి జ్ఞానం అనే వెలుగులోకి.
హ్మ్.
అందుకే సనాతన ధర్మంలో ఎక్కడైనా జన్మదినం జరిగితే జ్యోతులు ఆర్పకూడదండి, అది తప్పు.
హ్మ్. ఆ!
ఎందుకంటే అంతర్జ్యోతి బహిర్జ్యోతి ప్రత్యగ్జ్యోతి పరాత్పర జ్యోతిర్జ్యోతి స్వయం జ్యోతి ఆత్మజ్యోతి శివోస్మ్యహం.
హ్మ్. హ్మ్.
బయట వెలుగుతున్న సూర్యచంద్రుల ప్రకాశము నాదే, లోపల ఉన్నటువంటి సకల చేష్టలు, బుద్ధి, మనస్సును, ఇంద్రియములను ప్రకాశించే జ్యోతి నాదే, అది స్వయంగా ఉన్నటువంటి జ్యోతి.
నాదే. లోపలున్న.
ఏమ్మా ఈ బయటి వస్తువులన్నీ చూడడానికి ప్రకాశం ఉండాలా వద్దా?
హ్మ్.
పడుకునేటప్పుడు చీకట్లో మీరు పడుకున్నారు, స్వప్నములో అన్నీ చూస్తున్నారు.
హ్మ్.
అక్కడ ఎవరు మీకు టార్చ్ లైట్లు పెట్టారు, సూర్యుని వెలుతురు వెలిగించారు చెప్పండి?
హ్మ్.
ఏ లైట్ అది? అది ఆత్మజ్యోతి.
అవును.
నతత్ర సూర్యో భాతి న చంద్ర తారకం నేమా భాతి, అంటే నేమా విద్యతో భాంతి కుతో అయం అగ్ని అంటారు.
హ్మ్.
తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాస సర్వమిదం విభాతి.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? ఎక్కడ ఆత్మజ్యోతి చైతన్యం వద్ద సూర్యుడు ప్రకాశించలేడు. మిట్ట మధ్యాహ్నం బయటికి రోడ్డుకి వెళ్ళి ఒక అగ్గిపిల్ల తీసి నేను అన్నారనుకోండి, మీకేమైనా వెలుగు అనిపిస్తుందండి సూర్యుని వెలుగులో?
హ్మ్. లేదు.
అలాంటి ఆత్మజ్యోతి ప్రకాశంలో సూర్యుడు కూడా అగ్గిపుల్ల లాంటి వెలుగు అంట.
ఓహ్!
నేను చెప్పిన మంత్రం అది, వేద మంత్రాలు ఇవన్నీ. నేనేమి నేను ఊరికే చెప్పట్లేదు అవి.
ఆహా! ఇవన్నీ భగవద్గీతలో నుంచా అండి?
ఇవన్నీ ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, వేదము, వాటి యొక్క సారాంశము భగవద్గీత.
ఆహా! ఆ!
నతద్భాసయతే సూర్య
హ్మ్.
నశశాంకో న పావకః యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ అని భగవద్గీత.
హ్మ్.
ఈ మంత్రానికి అనుగుణంగా భగవద్గీత ఈ శ్లోకం చెప్పాను నేను.
ఆహాహా!
భగవద్గీతలో ఉంటాయి ఉపనిషత్తుల యొక్క సారమే భగవద్గీత.
హ్మ్.
ఎందుకు? సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అంటారన్నమాట.
హ్మ్.
అంటే ఏంటి? సకల వేదము ఉపనిషత్తులన్నిటినీ ఒక ఆవుగా గోవులుగా మనం రూపకల్పన చేస్తే వాటి నుండి సారం అనే అమృతత్వం అనే పాలు పితకడానికి ఒక దూడ కావాలి. ఆ దూడ అర్జునుడిగా రూపకల్పన చేస్తే ఆ అమృతత్వమైనటువంటి జ్ఞాన స్వరూపం అనే పాలుని అతి చాకచక్యంగా టాలెంటెడ్ స్కిల్డ్ పర్సన్ శ్రీకృష్ణ గోపాలనందనుడు.
హ్మ్. కృష్ణ భగవానుడు.
అది వివేకవంతులైనటువంటి వైరాగ్యము ఈ యొక్క సమాజాన్ని పరీక్షించి అలాంటి వ్యక్తులు తాగినంత అమృతత్వాన్ని పొంది మోక్షం పొందండి అని చెప్పారు.
హ్మ్.
అది మనం వదిలేసి తేనె అన్నీ మనకు తేనె వచ్చింది ఇక్కడ పంజాగుట్టలో, అది మిస్ అయిపోయాం. ఎర్రగడ్డకి వెళ్ళి బెల్లం నీళ్ళ కోసం లైన్ కట్టేశారు అందరు, మొత్తం పెద్ద లైను.
<chuckles>
ఈఎస్ ఈఎస్ఐ హాస్పిటల్, ఎర్రగడ్డ నుండి ఈఎస్ఐ హాస్పిటల్ లైన్ దేనికి? బెల్లం నీళ్ళ కోసం.
హ్మ్.
అక్కడ బ్రహ్మాండ సెంట్రల్ దగ్గర వచ్చి అమృతత్వం తేనె వదిలేశారు.
హ్మ్.
అలా ఉంది మన పరిస్థితి. ఇంతటి గొప్పటి జ్ఞానం మనం జన్మతః మనకి మనకి just it's it's birth right.
ఉంది. హ్మ్.
I can't, నేను ఇంతకంటే చెప్పలేను.
ఆ!
ఎలాగైతే తిలక్ మనకి స్వాతంత్ర సమరంలో స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నాడు ఆయన.
అవును.
ఇలాంటి భగవద్గీత వారసులు మీరంతా.
హ్మ్.
ఋషులు, యోగులు, శ్రీరాముడు, కృష్ణుడు, వశిష్ఠుడు, వామదేవ, అష్టావక్రుడు, యాజ్ఞవల్క్యుడు, అనసూయ, మదాలస, చూడామణి, చూడాల, ఆనందమయి, ఇలాంటి ఎంతోమంది నారీమణులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతెందుకు, శారదాదేవి ఒక గృహిణి, ఆవిడికి అక్షర జ్ఞానం పూర్తిగా లేదు.
హా!
రామకృష్ణ పరమహంసలో ఆ గొప్ప దివ్యాత్మాన్ని గ్రహించి శరణాగతి చేసి సేవ చేసుకుంటే ఈరోజు శారదాదేవిని జగన్మాత అంటున్నారు.
హ్మ్. హా!
విన్నారా? జగజ్జనని జగన్మాత అంటారు.
జగజ్జనని.
రామకృష్ణ పరమ మిషన్ వాళ్ళు ఎవరు కూడా శారదాదేవి అనరు, నేను అంటాను, క్షమించవలను.
అవును.
అంటే ఏంటి అంటే ఒక సామాన్య గృహిణి.
హ్మ్.
నిజం చెప్పాలంటే వ్యావహారికంగా మీలో కనీసం ఒక్క పర్సెంట్ కూడా ఉండదు ఆవిడ.
హ్మ్.
వ్యావహారిక జీవితంలో కంపేర్ చేసి మీ నుండి నేను కంపేర్ చేసి చెప్తే శారదాదేవి వన్ పర్సెంట్ కూడా మీ దగ్గర పనికిరారు ఆవిడ.
హా!
కానీ ఒక మహాపురుషుని ఆశ్రయించి తన మానవ జీవితాన్ని దివ్య జీవనంగా మార్చుకునే అవకాశం వచ్చింది చూసారా.
మార్చుకు అవునండి.
ఇంకొక ఉదాహరణ చెప్తాను మీకు.
ఆ!
ఆనందమయి మాతాజీ అనే ఒక అమ్మగారు చిన్నపిల్లప్పటి నుంచే కొంతమంది ప్రారబ్ధ కర్మ అంటే యోగ భ్రష్టులు, మీరు జన్మలో బాగా తపస్సు చేశారు, కొంత సమయాన్ని శరీరం సహకరించలేదు, శరీరం పోయింది, మరి దాని సంగతి ఏంటి, తపస్సు వల్ల లాభం ఏంటి స్వామి అంటారు మీరు.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ మీరు తొందరగా జన్మ పొంది ఈ తపస్సు కంటిన్యూ అవుతుంది.
అది సాధ్యమేనా తొందరగా జన్మ పొందడం?
Yes yes of course, it's hundred percent పక్కా.
హ్మ్.
ఇది వేదం ప్రూఫ్ అనమాట.
అంటే మన చే మన చేతుల్లో ఉంటుందా జన్మ పొందడం అనేది? భగవంతుని చేతుల్లో ఉంటది కదా!
జన్మ పొందడం అనేది భగవంతుడి చేతిలో లేదు, మీ చేతిలోనే ఉంటుంది.
హ్మ్.
ఎలాగంటే మీరు చేసుకున్న కర్మ ఆధారంగా జన్మ వస్తుంది.
ఎలా?
భగవంతుడు అనేవాడు కేవలం జడ్జ్.
హ్మ్.
మనం ఎలాంటి తప్పు చేస్తే పనిష్మెంట్ ఇచ్చే ప్రతిదానికి ఇష్టం వచ్చిన పనిష్మెంట్ ఇవ్వడం జడ్జి చేతిలో లేదు.
ఆ!
మన తప్పుకు ఆధారంగానే తీర్పు ఇవ్వాలి.
మనం చేసిన పనిని బట్టే. అవునండి.
మీ కర్మకి ఫలం ఇవ్వడానికే ఈశ్వరుడి చేతులు ఉంటుందమ్మా.
హ్మ్. హా!
ఇష్టం వచ్చినట్టు ఈశ్వరుడికి వచ్చినట్టు చేయడం కావద్దు. అలాగైతే వాడు దుర్మార్గుడు అవుతాడు ఈశ్వరుడు, అంతే కదా.
<chuckles> అంతే.
పక్షపాతి ఏ రాజకీయ నాయకుల్లాగా అలాగుండడు ఈశ్వరుడు.
హ్మ్. హ్మ్.
నువ్వు చేసిన కర్మ ఆధారంగా, అంటే నువ్వు బ్రహ్మాండమైన సత్కర్మ చేసావనుకోండి, నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, తత్వజ్ఞానం తెలుసుకొని నువ్వు మోక్షం పొందుతావు.
హ్మ్. ఆ!
కాబట్టి ఈ విధంగా ఎటువంటి జన్మ పొందాలనేది మీ చేతిలో పూర్తిగా లేదు, అలాగని ఈశ్వరుడి చేతిలో పూర్తిగా లేదు.
హ్మ్. ఆహా!
చూసారా?
మనం చేసే పనుల పైనుంది.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
కర్మ అనేది భాగ్యం తీస్తుంది తప్ప భవిష్యత్తులో నా హస్తరేఖలు హస్తరేఖలు చూసి చెప్పు, చెయ్యి చెయ్యి ప్రతి వాళ్ళు కలిస్తే స్వామీజీ చెయ్యి, నాకు అనిపిస్తుంది వీళ్ళకి చెయ్యి అక్కర్లేదేమో అనిపిస్తుంది.
హ్మ్. <chuckles>
ఎక్కడ పడితే అక్కడ మనం చెయ్యవా, అసలు పని లేదు.
ఆ!
మన భవిష్యత్తు ఏంటంటే అమ్మా, శ్రీకృష్ణ ఒక మాట చెప్పాడు, భవిష్యత్ అనేది లేదు పొమ్మన్నాడు.
హ్మ్. హ్మ్.
కాలజ్ఞానాలు ఇవన్నీ ఊరికే పెట్టుకున్నటువంటి పుస్తకాలు. మీరు కూడా కాలజ్ఞానం చెప్పగలరు.
ఎలా అండి?
మీకు నోటికొచ్చినవన్నీ వాగేయండి, ఎవరో ఒకరు స్టెనోగ్రాఫర్ రాసేస్తారు బుక్కు.
ఆ! ఆ!
ఇప్పుడు కాకపోతే పదివేల సంవత్సరాలు అయినప్పుడైనా మీ నోటంటే వచ్చిన మాట జరిగి తీరుతుంది. ఎందుకు? ఆ వాక్కులన్నీ పరమాత్మ వాక్కులే. ఇక్కడ పర పశ్యంతి మధ్యమ వైఖరి.
ఆ!
పరంత పరమాత్మ, పరమాత్మ నుంచే మాడిఫికేషన్ అయ్యి వస్తున్నాయి ప్రతి పదము. అందుకే శంకరాచార్య ఏమన్నాడంటే, నేను చెప్పుకుంటూ పోతున్నా అలాగా, నాకు తెలియదు టైం, I because నేను చెప్పాలంటే ఒకసారి పది గంటలు కూర్చొని ఒక దగ్గర కూర్చొని చెప్పేసాను అనమాట.
హ్మ్. హ్మ్.
అందువలన because నేను టైం బియాండ్ టైం అనమాట, I'm timeless, నేను కాలాతీత అకాలహ. అందుకే మనకి చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వయ్యమః అంటారు.
హ్మ్.
అంటే అర్థం ఏంటి?
ఆ!
మన సృష్టి అంతా కాలం ఆధీనంలో ఉంది. కాలం అంటే యముడు అని అర్థం, యమధర్మరాజా.
ఓహ్! ఆహా!
కానీ యముడికి కూడా యముడికి కూడా ఒక యముడు ఉన్నాడు. యముడికి మొగుడు అంటారు సినిమాల్లాగా.
<laughs>
I don't know how it's comes to this cinema పేరు, I don't know
వేద జ్ఞానంతో పాటు సినిమా నాలెడ్జ్ గూడా ఉన్నట్టుంది స్వామీజీ మీకు.
I don't know I I never see that movie.
<laughs> ఆ!
నేను ఎప్పుడు చూడలేదు, అది వచ్చేసింది అంతే నాకు తెలియక.
హ్మ్.
అయితే యముడికి కూడాను ఒక స్వామి ఉన్నాడు, అది ఎవరు? చంద్రశేఖర్ శివ పరమాత్మ.
ఆహా!
అందువలన మీరు ఆ శివను ఆశ్రయించారనుకోండి, శివ ఏం ఆశ్రయించి యముడు ఏం చేయగలడు?
హ్మ్.
మనకు ముఖ్యమంత్రి మాకు మా బంధువు, ఎమ్మెల్యే వచ్చి మీతో గొడవ పెడితే మీరేమంటారు?
హ్మ్.
నీకు ఉండి చెప్తా నీ పని, నీకు జీవితంలో మంత్రి రాని ఒకటి చేస్తానంటారు మీరు.
నీ సంగతి చూసుకుంటా. అవును. అవును.
ఎందుకు? ముఖ్యమంత్రి మీకు తెలుసు కాబట్టి.
తెలుసు కదా!
అందువలన మనకి శివ మనకు బంధువు, యమ ఏం చేస్తాడు ఇంకా?
హ్మ్. అంతే.
అదనమాట.
కానీ ఇప్పుడు మనం చేసుకున్న కర్మలను బట్టే మన జీవితం మన చేతుల్లోనే ఉంది. కానీ ఆహ్, ఇప్పుడు మీరన్నారు మా చేతి రాతల్లో ఏం లేదు అని. కానీ బ్రహ్మ రాసేస్తాడు, మనం పుట్టి చాటులో పడగానే ఆయన రాసిన ప్రకారంగానే అవుతుంది అని అంటారు కదండీ! మరి ఇదంతా?
ఇది పచ్చి అబద్ధం.
ఆ!
ఎందుకంటే బ్రహ్మరాతలు అంటే ఏమి ఉండవమ్మా, ఒక్కటి ఉంటుంది.
ఆ! ఏంటది?
ఏంటంటే ప్రారబ్ధ కర్మ అంటారు, మనిషి ప్రయత్నం అంటారు.
ఆ!
ప్రారబ్ధ కర్మ అంటే ఏంటంటే అనాది కాలంగా ఒక జీవి తాను పుట్టి మరణించి పుట్టిన తర్వాత కర్మలు చేస్తూ చేస్తూ అలాగా స్టాక్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని సంచిత కర్మ అంటారు.
ఆ!
దాని నుండి పవర్ఫుల్ బలంగా ఉన్న కర్మ వాసనల ఆధారంగా కొంత, అంటే ఫిక్స్డ్ డిపాజిట్ పది లక్షలు చేశాను, ఒక యాభై వేలు మాకు కావాలి జీవనం గడవాలంటే.
<chuckles>
ఆ యాభై వేలు ఎలా తీసుకుంటామో ఈ సంచిత కర్మ నుండి కొంత కర్మ బయటకు వస్తే ఒక శరీరం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహో!
దాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు.
ప్రారబ్ధ. ఆహా!
ఆ ప్రారబ్ధ కర్మ రావడానికి పుణ్యపాపాల మిశ్రమం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ పుణ్యపాపాలు మీరు అనుభవిస్తేనే సుఖదుఖాలు వస్తాయి.
హ్మ్.
అవి అనుభవిస్తూ అనుభవిస్తూ ఈ ప్రారబ్ధాన్ని మీరు క్షయం చేయాలి.
కానీ ఆ!
అయిపోలేదు, క్షయం చేయాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ ప్రారబ్ధం ద్వారా వచ్చిన ఈ శరీరం అనే సాధనాన్ని వాడుకొని మీకు కొంత స్వేచ్ఛ ఇచ్చారు ఈశ్వర.
హ్మ్. అవును.
దీన్ని వాడుకొని దీని నుంచి బయటపడే మార్గం కూడా ఇచ్చారు మళ్ళీ వేదము గీత అనేది.
ఆ! గీతాన్ని. హ్మ్.
అందువలన మీరు అంత బ్రహ్మ రాసేసాడని ఎప్పుడు ఆధారపడకూడదు.
హ్మ్.
అలాగని మొత్తం నా చేతిలో ఉందని కూడా మీరు అనుకోకూడదు.
హ్మ్.
ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ కౌన్ బనేగా మోక్షపతి, కౌన్ బనేగా మోక్షపతి.
ఉంది. <chuckles>
ఇక్కడ ఈ కరోడ్లు లక్షలు కాదు ఇక్కడ.
ఆ! కరోడపతి కాదు. ఓకే.
అవెందుకు? ఈ ఒక కోటి ఉంటే మీకు పది కోట్లు కావాలంటారు, పది కోట్లు వంద కోట్లు, మీరు ఎప్పుడు ఆగరు. ఈ బ్రహ్మాండం అంతా మొత్తం ఇచ్చినా మాకు సరిపోదు అంటారు లాస్ట్కి.
అవును. అత్యాశ.
అది అది జనరల్, ఇది జనరల్.
అంతే. హ్మ్.
అందువలన ఇక్కడ కౌన్ బనేగా మోక్షపతి అంటే ఏంటంటే
హ్మ్.
ఈ శరీరం అనేది తాత్కాలికమే, క్షణికమే, బోట్ లాంటిది.
హ్మ్.
దీన్ని వాడుకొని జంప్ అయిపోయిన తర్వాత దీన్ని వదిలేయడమే.
హ్మ్.
అలాగా మీ ప్రయత్నం చేసే స్వేచ్ఛ మాకు ఉంది.
ఆ! హ్మ్.
అందువలన చాలామంది ఈ యొక్క బద్దగస్తులు, లేజీ పీపుల్, అంతా బ్రహ్మరాతే, కావో పీవో మజా మజా కరో, కావో పీవో మర్జావో, అలా కాదు.
హ్మ్.
అందువలన మొత్తం నా చేతిలో ఉందని కూడా అహంకారం కూడా ఉండకూడదు.
ఉండకూడదు.
ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నాను అందుకే నేను. అందువలన మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ వెళ్ళాలి, ఈశ్వరుని యొక్క సహాయం కూడా మీరు తీసుకోవాలి.
హ్మ్. తీసుకోవాలి.
వీటినే పురాణాలు ఏం చెప్పాయంటే క్షీరసాగర మంతనము, మనలో ఉన్న దైవీ సంపద దేవతలు, మనలో ఉన్న చెడు గుణాలు అసురులు, రెండు యుద్ధం జరుగుతుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది, లాగడము, టగ్ ఆఫ్ వార్. ఈ యొక్క దైవీ సంపద ఈశ్వరుని ఆశ్రయిస్తే ఈశ్వరుడు సాయం చేస్తాడు మీకు.
ఆ!
మందర పర్వతాన్ని తెచ్చి పెడతాడు, అది నిలవాలంటే కింద కూర్మావతారం వస్తాడు.
హ్మ్. హ్మ్.
ముందు వచ్చిందేంటి? ఏంటి? విషము.
ఆ!
హలాహలం. హ్మ్.
మీరు ఇలాంటి గీత చదువుతాము, దాన ధర్మం చేస్తాము ప్రతి ఒక్కరు మీకు ఎలా కోలం చేస్తారు, మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారు, అవమానిస్తారు.
అవును. అవును. అవును.
అదే ఆలాహలం విషం.
హ్మ్.
దాన్ని కూడా మీరు మింగగలిగితే అప్పుడు నీలకంఠులు అవుతారు మీరు.
హ్మ్.
నీలకంఠలే మింగలేదు, హా మేము వెళ్ళిపోతాం అనుకోండి, కామకంఠులు అవుతారు మీరు. ఇప్పుడు ఆత్మారామ ఆత్మారామ అంటారు.
హ్మ్.
నువ్వు రామరాజు అంటే నేను రామరాజుని కొంది నేను కామరాజుని అంటాడు వాడు.
<chuckles> ఆ!
మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఏంటంటే మన మీ చేతిలో ఉన్నది కొంత, అంత మీరే కాదు అని తెలుసుకుంటే ఈ రెండింటిని మీరు బ్యాలెన్స్ చేసుకుని వెళ్తే ఈశ్వరుడు మీకు సాయం చేస్తుంటాడు.
హ్మ్. బ్యాలెన్స్ చేయాలి.
ఎలాగా?
హ్మ్.
మీకు కృప కటాక్షం చూపెట్టి మీరు మంచి గుణము, మంచి ఉద్దేశము, సమాజం యొక్క సేవ, లోక కళ్యాణము, ఇలాంటి గుణాలు, ఈశ్వరుడు గుణాలు మీలో పెరిగినప్పుడు ఆ బోధ మీకు చేసే ఒక వ్యక్తిని మీకు తారస పడ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. పెరిగినప్పుడు. హ్మ్. ఖచ్చితంగా ఒకరి ద్వారా వినాల్సిందేనా? మనం పుస్తకం చదువుకునే అవకాశం ఉంటున్
ఇప్పుడు మంచి ప్రశ్న. ఆత్మజ్ఞానం అనేది సొంతంగా చేసుకునే అవకాశమే లేదు అని చెప్పేశారు శాస్త్రంలో.
హ్మ్.
మీరు గొప్ప intelligent, you are so eligible for artificial intelligence also.
హా!
కొత్తగా వస్తుంది అది.
<chuckles>
మీరు ఇంటిలో ఉండి పది డిగ్రీలు చేశారు డాక్టరేట్లు అంబేద్కర్ లాగా.
ఆ!
అయినప్పటికీ శాస్త్రం ఏం చెప్పిందంటే శాస్త్రజ్ఞ అపి మేధావి పండిత అపి ఆత్మజ్ఞాన బ్రహ్మజ్ఞాన అన్వేషణం స్వతంత్రేణ నా కదాచిత్ కుర్యాత్.
హ్మ్.
You can do chemistry, science, technology, డిస్టెన్స్లో ఎన్ని చెయ్యండి, కానీ ఆత్మజ్ఞాన విషయంలో స్వతంత్రంగా ఏం చెయ్యకు.
హ్మ్. చెయ్యకు.
ఎందుకు ఎందుకు అలాగ అన్నారు?
ఆ!
తొంభై ఐదు శాతం మీకు అర్థం కాదు, ఐదు శాతం ఏమర్థమవుతుంది?
ఓహ్!
ఉల్టా విరుద్ధంగా అర్థం చేసుకుంటారు.
ఆహా! ఉన్నదొకటైతే మనకింకోలా.
ఈ ప్రమాదము ఎందుకంటే నాకు ఉప్పు సీని ఒకలాగా ఉందని చెప్పేసి టీలో ఉప్పేసామన్నట్టు ఉంటుంది అనమాట మీరు స్వతంత్రంగా చదువుకుంటే.
<chuckles> ఓకే. ఓకే.
అందువలన గీతా ప్రెస్ వాళ్ళు విచ్చలు విడిగా ప్రింట్ చేస్తున్న భగవద్గీతలు ఎవ్వడికి భగవద్గీత అర్థం కావడం లే.
అవును.
ఎందుకు?
హ్మ్.
భగవద్గీత ప్రవచనాలు చెప్పిన గురువులకే అర్థం కావడం లేదు, మనకెందుకు అర్థమవుతుంది?
హ్మ్.
వాళ్ళు కూడా భ్రమలో అలాగా నేము పేరు ప్రఖ్యాతుల కోసం తిరిగేస్తున్నారు.
హ్మ్.
చుట్టూ జనం వేసుకుని వెళ్ళిపోతే పెద్ద గురువు పెద్ద గురువు ఆడు చెప్పిందంతా ద్వైత బుద్ధి, అంత అజ్ఞానమే.
హ్మ్.
ఇలాగ బొట్లు పెట్టుకుంటే ఆడికి నచ్చదు, ఇలా ఒళ్ళంతా బొట్లు పెట్టుకుని ఇలా ఊగుతుండాలి, అప్పుడు ఆడికి నచ్చుతుంది.
హ్మ్. హ్మ్.
నేను ఆడేం గురువు?
హ్మ్.
కాబట్టి కట్టు, బొట్టు, జుట్టు ఇలాంటి వాటి మీద మనం ప్రాధాన్యత ఇచ్చామనుకోండి, మీకు తత్వం తెలియదని అర్థం.
హ్మ్. మరిప్పుడు మా అందరి దృష్టిలో గురువు అంటే ఇప్పుడు మీలాగా కాషాయ వస్త్రాలు ధరించి, ఇంత విభూది పెట్టుకొని, వంటికి విభూది అక్కడ అక్కడ అంటించుకొని, పెద్ద బొట్టు పెట్టి వి మేము గురువు అనుకుంటాం.
అయితే ఇప్పుడు నేను ఇవన్నీ తీసేస్తా, అయితే నేను గురువుని కాదా
హ్మ్. మేము అలానే భావిస్తాం. మరి ఎలా ఒక గురువు కరెక్టు అని ఎంచుకోవాలంటారు?
అంటే దీని అర్థం ఏంటంటే, నిజమైన గురువు ఏంటంటే ఎవ్వరికీ నిజమైన గురువు తెలియదు.
హ్మ్.
హ్మ్.
మరి నిజమైన గురువు ఎలా వస్తారు?
హ్మ్.
మీరు ఈశ్వరుని ఎప్పుడైతే శ్రద్ధాభక్తితో మీరు ప్రార్థన చేసి తపిస్తారో, ఈశ్వరుడి దగ్గర గురువులు కన్సల్టెన్సీ ఉంది ఆయన దగ్గర.
హ్మ్. ఆహా!
Is a big consultancy agency నడుపుతున్నాడు ఎవరు?
శివుడు.
ఈశ్వరుడు. సరే, విష్ణు శివ ఏదైనా మీ ఇష్టం, నో ప్రాబ్లం ఫర్ మీ.
ఆ!
ఆయన దగ్గర పెద్ద గురువులు ఏజెన్సీ కన్సల్టెన్సీ నడుపుతున్నాడు ఆయన. ఎక్కడ? అమీర్పేటలో.
ఆ!
అయితే మీరు చేస్తున్న ఈ యొక్క ఈశ్వర ప్రార్థన పూజలు నిస్వార్థంగా మీరు శబరిమాతలాగా అలాగ వీక్షించి అన్వేషిస్తుంటే శ్రీరాముడే వెతుక్కొని శబరి దగ్గరికి వచ్చినట్టు ఆ ఈశ్వరుడి కృపతో మీకు ఒక గురువుని తారసపడినట్టు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుంటే ఈరోజు ఐ డ్రీమ్కి ఉత్తరకాశి గంగోత్రిలో ఉన్నటువంటి నేను Swami Sthitaprajnananda Saraswati హైదరాబాదులో అందులో బంజారా హిల్స్లో రావడానికి కారణం ఏమై ఉంటుంది అంటే దీని అర్థం ఏంటంటే ఈశ్వరుని యొక్క కృపా కటాక్షం మీ యందో ఇంకెవరికైనా దీని ద్వారా ప్రయోజనం పొందాలనే ఒక ఏమ్మా పుణ్యం దాని వెనక ఉన్న మ్యాటర్ కాబట్టి, మెటీరియల్ కాబట్టి ఈరోజు ఈశ్వరుడు జరిపించాడనమాట కార్యం.
హ్మ్. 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 ఓహ్!
అందువలన దత్తాత్రేయ విన్నారు పేరు, అవధూత దత్తాత్రేయ అంటారు.
హ్మ్. ఆ! విన్నానండి.
ఆయన మొట్టమొదటి శ్లోకం ఏంటి ఉంటుందంటే, ఈశ్వరానుగ్రహ దేవా పుంసామద్వైత వాసన మహద్భయత్పరిత్రాణాత్ విప్రాణాముపజాయతే.
హ్మ్.
చూడండి బుక్ వెళ్ళి మొట్టమొదటి శ్లోకం ఇదే.
హుహు.
ఏం చెప్పారంటే, మీరు చేస్తున్నటువంటి అనేక జన్మల్లో చేసిన పుణ్యఫలమైన అవ్వాలి, ఈ జన్మలో పుణ్యమైన అవ్వాలి, అప్పుడే ఈ యొక్క రహస్యతత్వాన్ని చర్చించడం వినే భాగ్యము కల్పిస్తాడు ఈశ్వరుడు అంట.
అర్థం? హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని సత్సంగం అంటారు.
ఓహ్! ఆ!
సత్ అంటే ఆత్మ పరమాత్మ, పరమాత్మతో సంగమించడం అని సత్సంగం అంటారు.
అవును. అవును.
చూసారా, సత్ తెలుసుకున్న వ్యక్తిని సత్పురుషులు, వాళ్ళతో మనము సంయోగం కలిగితే సత్సంగము.
హ్మ్. సత్సంగము.
అందుకే భజగోవిందంలో శంకరాచార్య ఏమన్నారంటే, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి.
హ్మ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ హరే రామ హరే కృష్ణ నేను పెట్టాను, ఆయన భజగోవిందంలో శ్లోకం అది.
హ్మ్. <laughs> అలా పెట్టేస్తారా?
అది నా నా ఇష్టం, నేను మొత్తం ఎన్ని శ్లోకాలైన మంత్రాలు నేను నా ఓన్గా కూడా చెప్పేస్తుంటాను, రాస్తుంటాను కూడా. You don't worry about it, all those things you just keep it side, వాటితో సంబంధం లేదు.
ఆ! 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 <chuckles>
కానీ అక్కడ నాకు అది నా భజనకి అది నాకు అది నాకు అది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అవి.
అది చేరిస్తే బావుంటదనిపిస్తే చేస్తారు. ఓకే. ఓకే. కానీ బావుంది వినటానికైతే.
యా అంటే భజ గోవిందం అనుకుంది.
ఆ!
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహ నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
ఆహా!
ఇలా మేము చదువుతాం.
హుహు.
ఎంఎస్ సుబ్బలక్ష్మి రాగం వేరు, ఆవిడ సంగీతం వచ్చు, మీరు అది ఫాలో అవుతారు.
<chuckles> ఇప్పుడక్కడ దేవుని నామం మాత్రమే మారుతుందా? ఇలా భజ గోవిందం హరే రామ అనడం వల్ల అర్థం గూడా మారిపోతుందా?
ఇప్పుడు భజ గోవిందం అనే అర్థం ఏంటంటే మోహముద్గర అంటారమ్మ.
హ్మ్.
మోహముద్గర అంటే అనాది కాలంగా ఈశ్వరుని నుంచి నేను వేరుపడి ఉన్నాననే భ్రమ ఏదైతే ఉందో దాన్ని మోహము అంటారు.
హ్మ్.
అజ్ఞానం నుంచి పుట్టింది. అజ్ఞానం తల్లి అయితే దాని పుత్రుడే మోహం.
హ్మ్. ఆహా!
ఆ మోహంలో మనల్ని దింపి మన వివేకాన్ని కప్పేస్తుంది.
హ్మ్.
దాన్ని పదే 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 అలాగ డమరు మీద కొట్టుతుంటే తప్ప బయటపడము.
హ్మ్.
దాన్ని మోహముద్గర అంటారు భజగోవిందాన్ని.
ఆహాహా!
అయితే శంకరాచార్య కాశీ వెళ్ళేటప్పుడు ఒక ముసలాయన, ఎనభై సంవత్సరాలు అవుతాయి, మళ్ళీ సంస్కృతం భాష నేర్చుకోవాలి, వ్యాకరణ సూత్రాలు డుక్రింకరణి డుక్రింకరణి సూత్రాలు కంఠస్థ పెడుతున్నాడంట.
హ్మ్. హ్మ్. ఆహా!
ఎలాగా?
ఆ!
శిరసాసనం వేసుకుని మరి.
ఆ!
అయితే ఆయన్ని చూసి శంకరాచార్యుడి పాపం జాలి కలిగి, ఏ మూర్ఖ, ఇప్పటికే నీకు టైం అయ్యింది, ఇప్పటికే నీకు టైము పంజాగుట్టకిన్ని అమీర్పేటకు మధ్యలో వెళ్ళడానికి నీకు టైం వచ్చేసింది.
హ్మ్.
అక్కడ ఒక చిన్న ప్లేస్ ఉంది, అక్కడ ఆఖరి యాత్ర చేస్తారు కదా మనకి, అమరయాత్ర, అమృతయాత్ర, శవయాత్ర, నారాయణ యాత్ర.
ఆ! అంతిమ యాత్ర.
ఆ యాత్ర చేసే స్థలం టైం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సరే ఈ సృష్టి అంతటికీ సృష్టికర్త, స్థితికర్త, లయకర్త అయినటువంటి పరమాత్మ అయినటువంటి గోవిందుణ్ణి స్మరించు.
ఆ! హ్మ్.
అట్లీస్ట్ నీకు కృపా కటాక్షం కలిగి మోక్షం పొందే అవకాశం ఉంది.
హ్మ్.
ఇంకెంతకాలం ఈ సూత్రాలు కంఠస్థ పెడతావని భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రిన్ కరినే అన్నారు.
హ్మ్.
నీ కాలము అయిపోయింది, నీ ఆయువు అయిపోయింది, ఇక నీ వాళ్ళు కాటికి నీ కాలు చాపి ఉన్నావు కాబట్టి ఇప్పటికైనా సరే పరమాత్మను భజించు.
హ్మ్. అవును. హ్మ్.
పరమాత్మ అంటే అక్కడ గోవింద్ అంటే శివ విష్ణు అని వేరు కాదు.
హ్మ్.
గోవింద అంటే సృష్టికర్త, భూమిని రక్షించేవాడు, గోవులను రక్షించేవాడు, సకల ఇంద్రియములు వెనక ఉన్నటువంటి శక్తి ప్రదాత అని అర్థం ఆ గోవింద.
అవును. హ్మ్.
అందువల్ల గోవిందుని భజించు అని చెప్పారు.